V C N Channel కి స్వాగతం.
తిరుపతి జిల్లా ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి, సీనియర్ నాయకులు, పార్టీ క్యాడర్, ప్రజలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొన్నటి సభ మేమంతా సిద్ధం నాయుడుపేటలో దిగ్విజయంగా జరగడానికి ఉత్సాహంగా పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఒక బూస్టర్ డోస్ లాగా తిరుపతి జిల్లాకే కాదు, ప్రతిరోజు రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎలా జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. పార్టీ మీదున్న ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ఈ సభల ద్వారా రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. ప్రతిపక్షాలు డీలా పడుతున్నాయి. ఒక సీనియర్ విశ్లేషకుడు చెప్పాడు, అతుకుల బతుకుల కూటమి బీజేపీతో మూడో కూటమి అభ్యర్థిగా చేరినప్పుడు వారు ఎలాగో అవసరం కొద్దీ ఒక నెల రోజులు ఎలక్షన్ డిలే చేస్తే ప్రతిపక్షం బలపడుతుంది, పాలకపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అదనపు నెల రోజులు ఏం చేయాలో తోచక వాళ్ళ గ్రాఫ్ పడుతుందని ఊహించి అందరూ మొదటి ఫేజ్లోనే ఉంటుందన్న ఎలక్షను నాలుగో ఫేజ్లో రావటం, అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అయినా ఒక నెల రోజులు అదనంగా ప్రతిపక్షానికి వచ్చిందని సంబరాలు చేసుకున్నారు.
వినతి పత్రం ఇంటికే పోయి అందజేయండి అని చేసేది వాళ్ళే, ఆపిచ్చింది. మళ్ళీ అందజేయమని చెప్పి మళ్ళీ ఒక వినతి పత్రం. గవర్నమెంట్కి మా సేవలు ఉపయోగించుకోవటం లేదు అని నిర్ణయించినప్పుడు వాలంటీర్స్ ముందుకు రావటం జరిగింది. పని చేయకుండా గవర్నమెంట్ సొమ్ము మేము ఎందుకు తీసుకోవాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మమ్మల్ని అభివర్ణించినప్పుడు, ప్రజలకు సేవ చేస్తున్నామని మేము అనుకుంటున్నప్పుడు స్వచ్ఛందంగా రాజీనామా చేసే బయటకు వస్తాము. ఈ గుర్తింపు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మొన్నటికి మొన్న ఒక కుర్రాడు ఆ బస్సు వెంట పరిగిస్తూ పరిగెత్తే క్రమంలో చెప్పులు లేవు, చొక్కా చిరిగిపోయింది, ఫోటో తీసుకున్నాడని సస్పెండ్ చేశారు. అది ఒక ఉద్యోగిగా గవర్న గవర్నమెంట్ పరంగా వాడు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. ఎవరూ లెక్క చేయటం లేదు. తెలుసుంటే ఇంకా ముందరే రిజైన్ చేస్తారు. వీరందరికీ ఆంధ్ర రాష్ట్ర వాలంటీర్లున్న వారు ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనున్నానని మొన్న నాయుడుపేటలోనే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించింది మొదటి సంతకం తిరిగి ముఖ్యమంత్రిగా స్వీకారం చేసిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్స్ సంబంధించిందే ఉంటుందని వారు చెప్పడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నిబద్ధత, పేద ప్రజల పట్ల ఉన్న ఆయన మమకారం కానీ, కష్టాలు చూస్తుంటే వర్ణాతీతం.
ఒక స్టేట్మెంట్ ఇస్తాడు ఒక నాయకుడు, పోయి ఆదుకోండి అని. ఆయన ఎక్కడున్నాడు? హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. ఏం సాధించారు? వృద్ధుల్ని, వికలాంగుల్ని కక్షగట్టి కష్టాలు పెట్టి తగిన మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారు. రేపు రాబో ఎలక్షన్లో ప్రజలు సరైన బుద్ధి చెప్తారు ఈ కూటమికని నమ్ముతూ మరొకసారి తిరుపతి జిల్లా సభ నాయుడుపేటలో జరిగిన సభ జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి, మరీ ముఖ్యంగా venkatagiri నాయకులు ఉత్సాహంగా ఉరకలేస్తూ వచ్చిన ప్రజలు అందరికీ మరొకసారి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.